శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లలోని Vijji Mess మంచి భోజనశాల. ఇక్కడ లభించే ప్రతి వంటకం, అది కుష్కా కావచ్చు, పోషకమైన రాగి ముద్ద కావచ్చు, లేదా రుచికరమైన కోడికూర కావచ్చు, అన్నీ సహజంగా ఇంటి వంట రుచిని కలిగి ఉంటాయి. ఆహారం ఎంత రుచిగా ఉంటుందో ధరలు కూడా అంతే ఆమోదయోగ్యంగా ఉంటాయి. అందుకే ఈ ప్రాంతవాసులకు భుజించేందుకు ఇష్టమైన ప్రదేశం Vijji Mess.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం గోరంట్లలో ఈ ఊరిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి Vijji Mess పేరిట ఉన్న ఈ ఆహారశాలకి వీళ్ళ రావడం జరిగింది. స్థానికంగా ఈ భోజనశాలకు ఎంతో పేరుంది. మీరు ఆ దృశ్యాలలో ఉన్నటువంటి జన ఆదరణని గమనించవచ్చు. మనతో పాటు ఉన్నారు ఈ ఆహారశాల నిర్వాహకులు విజయ్ కుమార్ రెడ్డి గారు. ధన్యవాదాలండి. చాలా రద్దీ ఉంది, అయినను కూడా మాకు అనుమతి ఇవ్వడం, ఆ స్వేచ్ఛను కల్పించడం అనేది ఆనందదాయకం. ఎలా ఉన్నారు? సుదీర్ఘకాలంగా ఈ రంగాన్ని ఉంది మీ కుటుంబం. ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
Forty years,
నలభై సంవత్సరాలు. మీ నాన్నగారు రామిరెడ్డి గారు, ఆ తర్వాత మీ అన్నదమ్ములు. మీరు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుందండి?
twelve years.
పన్నెండు సంవత్సరాలు. ఆ Vijji Mess అంటే పేరు ఎందుకో ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత?
ఏదైతే మామూలుగా బయట మనం వాడుకలో ఉంటుందో ఆ పేరు పెట్టుకుంటే తొందరగా రీచ్ కావచ్చు అనే ఉద్దేశంతో మా ఫ్రెండ్ ఒక సలహా ఇచ్చారు. అది ఓకే.
అంటే మిమ్మల్ని ముద్దుగా విజ్జు అంటారు, విజ్జి విజ్జి అంటారు.
విజ్జి విజ్జి
అలా మీ యొక్క భోజనశాలకి విజ్జి మెస్గా పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడైనా నిర్వహణ?
ఇది సెకండ్ ప్లేస్. ఫస్ట్ ప్లేస్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది.
గోరంట్లలో మీకున్న ఆదరణ అనేది కనిపిస్తూ ఉంది, ఎలా లభించింది?
సిన్సియర్, ఎక్కడ ఏమీ కాంప్రమైజ్ కాము.
హ్మ్. హ్మ్.
మెటీరియల్ ఏ విషయంలో కానీ ఎక్కడా రాజీ పడము.
హ్మ్. హ్మ్.
అది ఏది ఒక్కొక్కసారి సీజన్లో ఒక్కొక్క ఐటెం కాస్ట్ పెరిగిపోతుంది, అక్కడ రాజీ పడము.
హ్మ్. హ్మ్.
ఎంతన్నా కానీ అదే వాడతాం,
హ్మ్. అంటే నాణ్యత విషయంలో రాజీ పడరు.
ఎక్కడ వాడము.
హ్మ్. అవును. జనాభా కూడా అంటే భోజనానికి వచ్చేవాళ్ళు, వాళ్ళు వచ్చే ముందు ఒక ఎంపిక ఉంటుంది. మనం ఎక్కడికి పోవాలని. ఎక్కడైతే నాణ్యంగా శుభ్రతతో ఉంటుందో అక్కడికే వెళ్తారు. నువ్వు చెప్పిన మాటలు కూడా సరిపడతాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువగా కుష్కా తీసుకుంటూ ఉన్నారండి. అంత ప్రత్యేకత మన కుష్కా.
బాగుంటుందండి కుష్కా అంటే.
హ్మ్.
మామూలుగా కుష్కా అంటే ఏదో మసాలా రైసు కొంచెం ఇబ్బందిగా అన్నట్టు ఉంటుంది ఫీలింగ్, ఆ వర్డ్ అట్లుంటుంది.
ఆ! హ్మ్. అవును.
కానీ మా కుష్కా ఎట్లుంటుందంటే సాఫ్ట్గా పోతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పాను కదా, మనం తినేటప్పుడు ఇక్కడ ఈ జర్నీ ఉంది కదా, ఈ జర్నీ కొంచెం ఏమైనా మసాలా ఎక్కువ అయిందంటే ఎక్కువసేపు ఎక్కువ తినలేము మనం.
హ్మ్. హ్మ్. అవునవునవును.
అది అట్లా కాదు, మా కుష్కా అట్లా కాదు.
ఆ! హ్మ్.
నువ్వు రోజుకు కంటిన్యూగా మూడు సార్లు తిన్నా కూడా ఇబ్బంది ఏముండదు.
ఆ! ఆ! నేను కోరుకునేది అదే అండి. ఏంటంటే ఒక మంచి పరిమళమైనటువంటి మసాలా ద్రవ్యాలతో కూడిన పదార్థం తింటాం. తినేటప్పుడు ఎంత అనుభూతి పొందుతామో తర్వాత కూడా అంతే నిమ్మలంగా ఉంటుంది. ఆ మాదిరిగా. మీకంటూ ఒక ప్రత్యేక సూత్రీకరణ ఉంటది. ఈ సూత్రీకరణ ఎక్కడ మీ నాన్నగారి నుంచేనా? మీ నాన్నగారు నిర్వహణ చేసేటప్పుడు ఈ కుష్కా ఇవన్నీ ఉన్నాయా?
ఉండింది, బట్ కుష్కా ప్రాసెస్ అయితే నేనే చేసుకున్నాను.
హ్మ్. ఓహో! ఆహా!
బయట మా మామ రిటైర్డ్ ఫంక్షన్ అప్పుడు అక్కడ వాళ్ళు చేసే విధానం చూసి దాన్నే కొంచెం మాడిఫై చేసుకొని ఎట్లా చేయాలా కొంచెం అటు ఇటు చేసుకొని ఒక ప్రాసెస్ మేము ఇది చేసుకున్నాం దాన్ని.
ఆ! ఓహోహో! హ్మ్. అంటే మీరు కూడా వండేస్తారిప్పుడు.
నేను
ఆ! వంట చేస్తారు. మీ సూత్రీకరణ చెప్పొచ్చు. ఇప్పుడు అందిస్తున్నటువంటి కుష్కా మీరు ఒక ప్రయత్నంగా ఖచ్చితంగా మనం అందించేటువంటి ఆహారం నలుగురు తింటే వాళ్ళు తృప్తులవ్వాలి. మనకి మెచ్చుకోలు ఉండాలన్నట్టు. ఆ! ఏ బియ్యం వినియోగం అవుతాయండి?
బియ్యం ఒక్కటే అని కాదు, అది కూడా ఇంపార్టెంట్.
ఆ! ప్రధాన ముడి పదార్థంగా కా
బియ్యం బియ్యంలో ఎక్కడ రాజీ పడకుండా
హ్మ్.
రకాలు చాలా ఉన్నాయి కదా బియ్యంలో, అంటే దానిలో నాణ్యమైనవే వాడతాము, కాస్ట్ ఎంతన్నా కానివ్వండి.
అవునవునవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మేమే సొంతం
ఆ! హ్మ్. హ్మ్.
ప్రిపేర్ చేసుకుంటాము.
హ్మ్.
ఇంకా వేరే ఇంకేదన్నా కానివ్వండి, ఆనియన్ కానివ్వండి, అదే టమోటా కానివ్వండి, కాస్ట్ పెరిగిందని దాని క్వాంటిటీ తగ్గించేది ఇవన్నీ.
హ్మ్. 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 ఆ! అదే అండి. హ్మ్.
ఇంకా కుష్కాతో పాటు రాగి ముద్ద ఉంటుంది కదా!
ఆ ముద్ద ఉంటుంది.
ఆ! ఇంకా భోజనం అది ఉంటుంది. ధరలు కూడా ఎవరైనా ధైర్యంగా రావచ్చు. అంటే అధిక ధరలు ఉంటాయేమో అని అనుకోవడానికి సందేహమే లేదు.
కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఆ!
మాది ఓన్ హౌస్, ఓన్ బిల్డింగ్ కాబట్టి మామూలుగా బయట బేస్ చేసేది ఫుడ్ ఐటమ్ కాస్ట్ రెంట్ది కూడా యాడ్ చేసేస్తారు.
ఆ! హ్మ్. అవునవునవును.
నాకు ఆ ఇబ్బంది లేదు.
ఆ!
దాన్ని
ఎట్లా కుష్కాలోకి కోడి కూర ఉంటదా?
ఆ చికెన్ ఉంటుంది, చికెన్, బాయిల్డ్ ఎగ్, ఆమ్లెట్.
ఆ! హ్మ్. ఆ! అలా పప్పు కూడా ఇస్తున్నారు.
కుష్కాకి పప్పు షేర్వా, పప్పు దానిలో మా కుష్కాలకి పప్పు కానివ్వండి, షేర్వా కానివ్వండి, చట్నీ కానివ్వండి, రసం కానివ్వండి, సాంబార్ కానీ ఏ కర్రీ అన్నా తీసుకోండి, దానిలో కా కాంబినేషన్ ఏదన్నా కానీ రుచిగా ఉంటుంది.
<chuckles> ఆ! ఆ! ఓహో! రసం గూడా. <chuckles> ఆ! హ్మ్. అంటే నేను సాధారణంగా ఇప్పటి వరకు గూడా పప్పు ఇతరాలని అసలు చూడలేదనమాట. ఏదో కోడి కూరో లేదంటే సాధారణంగా అంటే ఆహ్, షేర్వా ఉంటుంది. కానీ ఇక్కడ పప్పు ఉంది. మీరింకా రసం చెప్తున్నారు. వగైరా, వగైరా పదార్థాలు. హ్మ్. అలానే ఇక్కడికొచ్చేవారు సాధారణంగా ఆహ్, Ragi Sangati లేదా రాగి ముద్దనగానే మాంసాహార వంటకాలకి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ పప్పు లేదా సాంబార్‌తో తింటున్నారు.
పప్పు శనగిత్తనాల చట్నీ ఇస్తాం ముద్దకి, బాగుంటుంది కాంబినేషన్.
ఆ! ఆ! శాకాహార పరంగా.
శనగిత్తనాల చట్నీ, పల్లీల చట్నీ అంటారు.
అవునవునవునవును. హ్మ్. ధన్యవాదాలండి. ఎందుకనంటే వాస్తవానికి మీకు అవసరం లేదు. నేను వచ్చి అడిగినప్పుడు మా అభ్యర్థనను మన్నించి, ఎందుకనంటే సాధారణ విషయం ఎంతమంది జనరద్దీలోనూ మీరు చక్కగా మాకు అవకాశం కల్పించడం అన్నది ఈ పైన ఒక మంచి ఆహారశాల నేను మా వాళ్ళకి పరిచయం చేస్తున్నాను, చూపిస్తున్నానంటే అది మీ వల్లనే. ఆ! ధన్యవాదాలండి. ఇక్కడ లభించేటువంటి ఆహారం తింటూ ఆ రుచిని నా ఆస్వాదన ద్వారా మీతో పంచుకుంటాను. హ్మ్. ఇక అంతిమంగా ఇక్కడ లభించేటువంటి కుష్కా, Kodi Kura, అలానే పప్పు, షేర్వా తిందాం. ఉల్లిపాయలు కూడా అందించడం జరిగింది. ఒక ఆహారం ఎలా ఉంటుంది అన్నది చూపుల ద్వారా మీకు ఎలా తెలియవస్తుందో మీరు గ్రహించండి. ఎంతో నాణ్యంగా ఉంది. రుచి చూద్దాం. అరిటాకులు అందించడం కూడా ఆనందదాయకం. వేడిగా ఉంది. ఆ మసాలా ద్రవ్యాల వలన వచ్చేటువంటి ఆ కమ్మటి పరిమళం బాగుంది. తొలుతగా సాదా కుష్కా తిందాం.
సాదాగా కూడా తినేందుకు చాలా బాగుంటుంది. ఇకపోతే ఇక్కడ భోజనం, రాగి ముద్ద వంటి అనేక పదార్థాలు లభిస్తాయి. ఇక్కడికి వచ్చేవారు ఎక్కువ శాతం కుష్కా తీసుకుంటూ ఉన్నారు కనుక నేను కూడా కుష్కా తీసుకోవడం జరిగింది. ఎందుకు అంత ఇష్టంగా తింటున్నారంటే ఆ రుచే. ఇందాక మనతో పంచుకోవడం జరిగింది విజయ్ కుమార్ రెడ్డి గారు. అసలు ఏంటి మీ పలావ్ యొక్క కుష్కా యొక్క నేపథ్యం ఏంటి అనగానే, తింటున్నప్పుడు ఎంతటి మంచి రుచికరమైనటువంటి అనుభూతి ఉంటుందో తిన్న తర్వాత కూడా అంతే నిమ్మలంగా బొజ్జులో ఉంటుంది. వారు చెప్పిన విధంగానే ఉంది. మసాలా ఘాటు తీవ్రత అనేది ఎక్కువగా లేకుండా కమ్మగా ఉంది. మంచి నాణ్యమైన బియ్యం, ఉడికించినటువంటి తీరు వలన పొడి పొడిగా ఉంది. కొంచెం పప్పుతో సాధారణంగా ఎక్కువ శాతం పలావ్, పుష్కా, బిర్యానీ వగైరా. బిర్యానీ అంటే పప్పుచారు అంటే దాల్చారు అంటారు కదా, అది వినియోగం అవుతుంది కొన్ని కొన్ని చోట్ల. ఈ పైనంలో పప్పుతో పలావ్ కానీ పప్పుతో ఇలా కుష్కా కానీ తిన్నటువంటి సందర్భం లేదు. తింటూ ఉంటే ఆ పప్పు యొక్క రుచి అన్నది పూర్తిగా మారిపోయింది. ఆ మసాలా కుష్కాతో ఆ పప్పు రెండు కలిస్తే ఒక ప్రత్యేకమైన రుచి అనేది పుట్టుకొస్తుంది నాలుక మీద. పప్పు కూడా చాలా బాగుంది, బాగా ఎనిపారు. అలానే చింతపండు మరింతగా ఎక్కువ వినియోగం కాలేదు, అది బాగా నాకు నచ్చేటువంటి విషయం.
పప్పు కొంచెం జావు జావుగా ఉంది కదా, అలా ముద్దలో కలుపుకొని తింటూ ఉంటే జారిపోతుంది. ఇక కోడికూరను మీరే చూడొచ్చు, ఎటువంటి వర్ణం అనేది వినియోగించలేదు. అలానే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగానే ఉంది. కోడికూరలోను ఎముకల పరిధి చాలా తక్కువగా ఉంది, మాంసం ఉంది బాగా, పెద్దగా మసాలా అయితే వినియోగం కాబడలేదు. కారం కూడా తెలిసి తెలియకుండా ఉంది. కుష్కాలో అలా ఒక్క ముక్క నంచుకొని తింటూ ఉంటే ఎంత అమోఘంగా ఉందో. తింటూ ఉంటే కోడికూర నాటుకోడిని తలపించింది అనమాట, ఆ విధంగా వండారు. గోరంట్ల ఒక చిన్న పట్టణం అని చెప్పాలి. అలాంటి ఊర్లో ఇలాంటి ఒక మంచి ఆహారశాల ఉండడం సుపరిణామం. మీరే చూస్తూ ఉన్నారు ఈ ఆహారశాలకు ఉన్నటువంటి ఆదరణ. ఆదరణ కారణం ఏంటంటే వాళ్ళు అందించేటువంటి ఇంతటి నాణ్యమైన ఆహారం కారణంగానే. చాలా చాలా బాగున్నాయి నేను తిన్నటువంటి ఈ యొక్క పదార్థాలు. నేను హిందూపూర్ నుంచి కదిరికి వెళ్ళే సమయంలో అసలు ఈ మార్గ మధ్యలో ఏదైనా ఊర్లు ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నంలో గోరంట్ల అని ఉంది. ఇక్కడ ఏమైనా భోజనశాలలు ఉన్నాయా అని స్థానికుల్ని అలానే శోధన చేస్తూ ఉండగా ఈ యొక్క ఆహారశాల అయితే తారసపడింది. నిర్వాహకులను అడగడం, వారు అనుమతి ఇవ్వడం, ప్రసారం ద్వారా ఈ వేళ మీ ముందుకు రావడం ఎంతో ఆనందదాయకం. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.